అష్టదరిద్రాన్ని తెచ్చిపెట్టే అలవాట్లు ఇవే. ఇంట్లో ఉన్న స్త్రీలు ఖచ్చితంగా నుదిటిన బొట్టు ధరించాలి. బొట్టు లేకుండా అస్సలు తిరగకూడదు. ఉత్తర దిశలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో అశాంతిని గురవుతారు. ధూమపానం మరియు మద్యపానం ఇంట్లో చేయరాదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోల్పోతారు. మొదలుపెట్టే ప్రతి పనిలో ఇంట్లో ఉన్న వారి సలహా తీసుకోవాలి. తిన్న ప్లేట్లు వెంటనే కడగకపోవడం వలన దరిద్రం పట్టుకోవడం ఖాయం. ఇంట్లో బాత్రూమ్ శుభ్రంగా ఉంచుకోవాలి. బాత్రూమ్ శుభ్రంగా లేకపోతే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల అశాంతికి మరియు అనారోగ్య పాలు అవుతారు. సంధ్యావేళలో ఏ పని ప్రారంభించకూడదు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడికి, ఎందుకు అని అడగకండి. ఇంట్లో నల్లటి వస్తువులు ఉంటే అస్సలు మంచిది కాదు. ఎవరిని బాధ పెట్టకూడదు. ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము వేయడంతో దరిద్రం పట్టుకోవడం ఖాయం. మంచం శుభ్రంగా ఉంటే శ్రేయస్కరం. రాత్రిపూట శుభ్రం చేయకూడదు. అలా చేస్తే దరిద్రం పట్టుకోవడం ఖాయం. తల్లిదండ్రులను గౌరవించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. శుక్రవారం ఇంట్లో కన్నీళ్లు పెట్టుకోకూడదు. ఇంట్లో చెప్పులతో నడవకూడదు. సాయంత్రం తులసి చెట్టును తాకకూడదు. బట్టలు ఉతికిన నీళ్లు కాళ్ళపైన పోసుకోకూడదు. ఉదయం నిద్ర లేవకపోవడం, అప్పుడే లేచి సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లు కల్లాపు చల్లడం నిషేధం. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. ఇవన్నీ కూడా అష్టదరిద్రాలని తెచ్చిపెడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.